నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi weaves వారి మరొక బ్రాంచ్ విజయవాడ అని చెప్పాను కదండి. వసుధ డిజైనర్ స్టూడియో నుంచి నేను last video pure handloom tussar saris అన్నీ కూడా డిజిటల్ ప్రింట్స్ తోటి, హ్యాండ్ పెయింట్ తోటి చాలా బాగుంది కలెక్షన్. చెప్పారు కదండి, ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క, అంటే ఒక్కొక్క ఊరికి, అంటే మన ఆంధ్ర వైపుకి కొన్ని ఏరియాస్కి వెళ్తే కొన్ని కలర్స్ ఇష్టపడుతూ ఉంటారు, కొన్ని ఏరియాస్లో కొన్ని కలర్స్ ఇష్టపడుతూ ఉంటారు. అంటే డీసెంట్ కలర్స్ని ఎక్కువగా ఇప్పుడు ఈ స్టోర్ ఉన్న ప్లేస్ అంతా కూడా చాలా క్లాస్ శారీస్ని ఇష్టపడుతూ ఉంటారు ఎక్కువగా. డాక్టర్స్, తర్వాత అంటే మంచి ప్రొఫెషన్లో ఉన్నవాళ్ళు, హై ప్రొఫైల్ ఉన్నవాళ్ళు, అటువంటి వారందరూ కూడా తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. అందుకే కలెక్షన్ అంత బాగుంది, చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందని స్టోర్ వారు కూడా చెప్పారు. ఇక వీరికి సంబంధించిన స్టోర్స్ హైదరాబాద్లో మనకి ప్యాట్నీ సెంటర్లో ఉంది, అలాగే కేపీహెచ్పి రోడ్ నెంబర్ వన్లో కూడా ఉంది. మంగళగిరిలో వాళ్ళ సొంత ఊరు, అక్కడే సొంత మగ్గాలు, పెద్ద స్టోర్ ఉంది. సో మీరు ఈ నాలుగు స్టోర్లలో ఎక్కడైనా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. కానీ వసుధ నుంచి చాలామంది అడిగారండి నన్ను, వసుధ కలెక్షన్ బాగుంటుంది మీరు అందించండి అని. అందుకే నేను రెగ్యులర్గా వసుధ డిజైనర్ స్టూడియో నుంచి అందిస్తున్నాను. ఇప్పుడు మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. అవకాశం ఉన్నవారు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. ఇప్పుడు వచ్చేదంతా పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి ఈ చీరలు మాత్రమే కాదు, పట్టు నుంచి ఆల్ వెరైటీ మొత్తం అన్నీ ఉంటాయండి, ఒకటని కాదు. డిజైనర్ పట్టు శారీస్ నుంచి మొదలు పెడితే పెట్టుడు చీరల వరకు కూడా చాలా బాగుంటుంది కలెక్షన్. నేను చూసి వచ్చిన మీద చెప్తున్నాను, మీరు స్టోర్ని విజిట్ చేయండి. ఇక మరి ఈ వీడియోలో శారీస్ని చూసేద్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి.
హాయ్ అండి, ఇప్పుడు మనం వీడియోలో చూపించబోయే వెరైటీ మంగళగిరి అండి. మంగళగిరిలో మనకి ఎన్ని రకాలు ఉన్నాయో, ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయో మీకు అన్నీ కూడా నేను చూపించబోతున్నానండి. స్టార్టింగ్ రేంజ్ మనకి పదిహేను వందల నుంచి స్టార్ట్ అవుతాయండి. సో నాలుగు వేల వరకు, ఐదు వేల వరకు ఉంటాయి. ఇది చూడండి, ఈ కలర్ చూడండి, పర్పుల్ కలర్ ఎంత బాగుందో. మంచి డార్క్ బ్లూ కలర్లో traditional border, golden zari border ఇచ్చాడు. వీటిలో కూడా మనకి కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయండి. ఇదిగోండి, వీటిలో ఇవన్నీ కలర్స్ అన్నమాట అండి. చూడండి, కలర్ కాంబినేషన్స్ కూడా అన్నీ మనకి. అలాగే ఇదొక వెరైటీ అండి, పోచంపల్లి బోర్డర్ ఇచ్చాడు అనమాట మనకి. ఆల్ ఓవర్లో ఫుల్ బాడీ చెక్స్ వస్తుంది అనమాట అండి మనకి ఇది. సో ఇదొక వెరైటీ. ఇందులోనే సెల్ఫ్ బుట్ట అనమాట అండి ఇది చెక్స్. ఒక్కొక్కటి ఒక్కొక్క కాన్సెప్ట్ అనమాట మీకు చూపించబోయేది నేను ఇప్పుడు.
అది చూడండి, కలర్ కాంబినేషన్ కూడా ఎంత బాగుందో చూసారా. అందులోనే ఇదొక కాంబినేషన్, సెల్ఫ్ అండ్ పేజ్ కలర్లో వస్తుంది. వీటిలో ఇవన్నీ కూడా మనకి వెరైటీస్ అండి, వన్ బై వన్. సెల్ఫ్ ఒకటి, కాంట్రాస్ట్ ఒకటి. ఇది కూడా చాలా బాగుందండి మ్యాచింగ్. బార్డర్ కూడా చాలా బాగా ఇచ్చాడు. ఇది చూడండి, స్కర్ట్ బార్డర్ టైప్లో. అలాగే ఇది ఒక వెరైటీ అండి, స్మాల్ బార్డర్ వచ్చేసి ఫుల్ ప్లెయిన్ వస్తుంది. ఇలా ప్రింట్ బ్లౌజ్ ఇచ్చాడు అనమాట అండి. చాలా బాగుంది బ్లౌజ్ అది. ఏమండి ఇవన్నీ కూడా మనకి కలర్ కాంబినేషన్స్ అవి కూడా చూడండి. ఈ గ్రే చూడండి ఎంత బాగుందో, మంచి క్లాసీ కలర్. ఆల్ ఓవర్ మొత్తం శారీ అంతా ఇలాగే వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది. మనకి మంచి పెద్దవాళ్ళకి కలర్స్ కాంబినేషన్స్ కావాలి అనుకుంటే ఇది కూడా చాలా బాగుందండి ఇలాగా. అండ్ ఇది ఒక బ్లాక్ చూడండి, ఇది ఎంత బాగుందో బ్లాక్, మంచి బ్లాక్ కలర్ చూడండి. కలర్ కాంబినేషన్ కానీ హాఫ్ గ్యాప్ బార్డర్ ఇచ్చి మళ్ళీ మీకు పైన వర్క్ ఇచ్చాడు అనమాట. అది కూడా చాలా బాగుంది. ఇది ఇందాక మనం ఒకటి చూపించాం కదా, అందులో ఇది ఒక కలర్ కాంబినేషన్ అనమాట. బాడీ చెక్స్ వచ్చింది ఇది. సో సిల్వర్ వర్క్ వచ్చేసి మొత్తం. ఇది ఒక కలర్ చూడండి, పిస్తా గ్రీన్. ఈ కలర్ కూడా మంచి కలర్ అనమాట. సిల్వర్ బార్డర్ వచ్చేసి చాలా బాగుంది. ఇదొక చూడండి కలర్, మంచి కాపర్ సల్ఫేట్, పాల పిట్ట రంగు అంటాం మనం జనరల్గా తెలుగులో. సో ఆ కలర్ అనమాట. ఇది పళ్ళు ఇది. అండ్ శారీ మొత్తం మనకి ఇలాగా చెక్స్ వస్తుంది, స్ట్రైప్స్ వస్తుంది. బార్డర్ కూడా మంచి ట్రెడిషనల్ బార్డర్ అండి. బ్లౌజ్ కూడా సేమ్ బ్లౌజ్ వస్తుంది ఇది. వీటిలోనే ఇందాక ఒకటి చూపించాను కదండి, అదే ఫ్యాబ్రిక్లో ఇది ఒక లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అనమాట అండి. ఇది మీకు చాలా లైట్ వెయిట్ అండ్ ఫ్యాన్సీగా ఉంటుంది. ఇది చూడండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అనమాట.
బార్డర్ కూడా మీకు ఎంత పెద్ద బార్డర్ ఇచ్చాడో, ఎంత బాగుందో చూడండి. బార్డర్ అది కూడా మంచి గట్టి బార్డర్ అంటాం, గట్టి బార్డర్ టైప్లో. సో చాలా బాగుంది కలర్ కాంబినేషన్ ఇది. వీటిలో కూడా మనకి కలర్స్ చాలా ఉన్నాయి. ఏమండి ఇవన్నీ మనకి కలర్ కాంబినేషన్స్. మీకు అంటే రివర్స్ వేస్తున్నాను, ఇలా బార్డర్ అండ్ కలర్ చూపించి వేస్తున్నాను చూడండి, ఎందుకంటే మీకు ఫుల్ బార్డర్ కలర్ తెలుస్తుంది కనుక. ఏమండి ఇది ఒకటి ప్లెయిన్ బార్డర్ వచ్చేసి ప్రింటెడ్ బ్లౌజ్ అన్నాను కదండి, ఇలా ప్రింట్ వస్తుందండి బ్లౌజ్. ఇది బ్లౌజ్ కూడా మీకు ఒకటి ఓపెన్ చేస్తున్నాను. జస్ట్ బ్యాక్ అండ్ టూ స్లీవ్స్కి ఇస్తాడనమాట. క్రేప్ బ్లౌజ్ ఇది, మంగళగిరికి క్రేప్ బ్లౌజ్ అనమాట మ్యామ్. సో చూడండి బ్లౌజ్ కూడా మీకు ఎంత క్లాసీగా ఉందో, మరీ హెవీగా కాకుండా సింపుల్గా చాలా నీట్గా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి two thousand six forty five అండి. ఇది చూడండి, మంచి స్కై బ్లూకి మజంతా కలర్ బ్లౌజ్ ఇచ్చాడు, చాలా బాగుంది. సో ఇవన్నీ వెరైటీలో మీకు. అండ్ నెక్స్ట్ మంగళగిరిలో ఇది ఒక వెరైటీ అండి, చెక్స్ అన్నమాట. ఆల్ ఓవర్ చెక్స్ వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుందండి. అది చూడండి, వీటిల్లో మనకి colours matchings and checks combinations కూడా డిఫరెంట్గా ఉంటాయి. దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతుందండి. వసుధాలో బ్రైడలే కాకుండా కాటన్, హ్యాండ్లూమ్స్ అన్ని రకాలు కూడా ఉంటాయి మన వసుధా బ్రైడల్ స్టూడియోలో. విజయవాడలో కొంతమందికి ఎక్కడుంది వసుధా బ్రైడల్ స్టూడియో అని అంటారు. సింపుల్ అండి, మనకి పోర్షన్ మురళి హోటల్ సందులో వచ్చేస్తే టెన్త్ బిల్డింగ్ అండి మనది. సో చాలా ఈజీగానే ఉంటుంది. సో ఇవన్నీ రకాలు అన్నమాట అండి. అలాగే కొద్దిగా ఇంకా బాగా పెద్దవాళ్ళకి కాటన్స్ అవి కావాలి అనుకుంటే ఇది ప్యూర్ కాటన్ అండి, చాలా లైట్ వెయిట్, సాఫ్ట్ వెయిట్ అనమాట. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ నైంటీ ఫైవ్ అనండి. ఇదిగోండి, ఇది పళ్ళు, ఇది ఇలా గట్టి బార్డర్ పళ్ళు వస్తుంది, చిన్న బార్డర్ అనమాట. కలర్స్ కూడా మంచి ప్లెయిన్ కలర్స్ అండి, చాలా బాగుంటాయి చూడండి ఇవి. ఇదిగోండి రకాల్లో కూడా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ రకాలు ఉంటాయి. కలర్స్ కూడా పెద్దవాళ్ళ తగ్గ కలర్సే ఉన్నాయి మీ దగ్గర చూడండి, మంచి కలర్స్ ఇవన్నీ కూడా. అలాగే ఇదొక వెరైటీ చూడండి, ప్రింటెడ్ వస్తుంది అనమాట మంగళగిరిలో.
ఓన్లీ ఫర్ ప్రింటెడ్ కాటన్, చాలా బాగుంది ప్రింటెడ్ వర్క్. సో ఇవి కూడా మనకి డిఫరెంట్ ప్రైజెస్ నుంచి స్టార్ట్ అవుతాయండి. చాలా లో రేంజ్ అనమాట మ్యామ్. థర్టీన్ ఫార్టీ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతుందండి ప్రైస్. ప్రింటెడ్స్లో మనకి చాలా రకాలు ఉంటాయి, ఒక వెరైటీ అని కాదు. సో ఇది ఒకటి చూడండి, వర్క్ ఎలా బాగుందో, లెహేరియా. సో డిఫరెంట్ డిఫరెంట్గా ఆల్ ఓవర్ వర్క్. అది పళ్ళు ఫ్రంట్లో మనకి శారీ మొత్తం ఇలా వస్తుంది. సో చాలా బాగుంది ఇది కూడా కలర్ కాంబినేషన్. ఇందులో కలర్స్ ఉన్నాయండి ఇలాగా. ఇవన్నీ కూడా మనకి డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అనమాట అండి. ఇది ఒకటి చూడండి, ప్రింటెడ్లో ఇలా డిఫరెంట్గా వస్తుంది అనమాట శారీ. ప్రింట్ కానీ వర్క్ కానీ థ్రెడ్ వర్క్ కానీ చాలా బాగుంది బార్డర్. ఇది కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి ఇది వెరైటీ. ఇవన్నీ కూడా మనకి రీజనబుల్ ప్రైసెస్ అండి. ఇది చూడండి, ఇది ఒకటి చాలా బాగుంది, పిస్తా గ్రీన్. ఈ వర్క్లో చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఏమండి అదొక కలర్, మంచి కలర్ చూడండి బాగుంది, లెమన్ ఎల్లో కలర్ కూడా చాలా బాగుంది చూడండి. వెరైటీస్ అన్ని కూడా. ఇది ఒకటి బాగుంది చూడండి, మంచి సారీ. ప్రింటెడ్లో గ్రే బార్డర్ ఇచ్చి డిఫరెంట్గా ఉందన్నమాట అండి, చాలా బాగుంది. ఇది కూడా మనకి ప్రింట్ కాటన్స్లో చాలా బాగున్నాయి అన్నమాట అండి. అలాగే ఇప్పుడు దాకా మనం వీవింగ్ ప్రింట్ అవి చూసాం కదండి, ఇప్పుడు థ్రెడ్ వర్క్ అనమాట అండి మంగళగిరిలో. ఇవి కూడా మనకి చాలా బాగున్నాయి. ఏమండి ఇది కూడా రీజనబుల్ ప్రైజెస్ మనకి. ఇవి కూడా స్టార్టింగ్ స్టార్ట్ అవుతాయండి. వీటి ప్రైస్ వచ్చేసి మనకి స్టార్టింగ్ వచ్చేసి ఫోర్టీన్ నైంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట అండి ఇవన్నీ కూడా. చూడండి ఇవన్నీ కూడా ఎన్ని బాగున్నాయో.
ఇదిగోండి, అన్నీ కూడా డిఫరెంట్ వెరైటీస్ అన్నమాట. కలర్ కాంబినేషన్స్ కానీ కాటన్స్లో మీకు సో మచ్ వెరైటీస్ చూపిస్తున్నాను మీకు నేను. మంగళగిరి కాటన్స్లో ఎన్ని రకాలు ఉన్నాయో నేను మీకు అన్ని రకాలు చూపిస్తున్నాను చూడండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. డిఫరెంట్ వెరైటీస్ అన్నీ కూడా మీకు నేను చూపిస్తున్నాను చూడండి. మంచి కలర్ కాంబినేషన్, ఒకదాని మించి ఒక కలర్ అండి. ఇది చూడండి, మంచి బ్లూ విత్ ఎల్లో కలర్ కూడా చాలా బాగుంది. ఒక్కొక్క కాన్సెప్ట్ ఒక్కొక్క బుట్ట మేడం. నేను ఓపెన్ సారీ సారీ చేసినవన్నీ కూడా మీకు సంబంధం లేకుండా ఓపెన్ చేస్తున్నాను. సో అన్నీ డిఫరెంట్గా ఉంటాయి చూడండి, ప్లెయిన్ విత్ కాన్సెప్ట్లో. ఇప్పుడు మనం థ్రెడ్ వర్క్లు చూసాం కదండి, ఇవి కొన్ని జెరీ వీవింగ్లు అనమాట. ఇందులోనే సీకో మంగళగిరి అనమాట. చూడండి ఎంత బాగుందో వర్క్, అది కూడా కలర్ కాంబినేషన్స్ కానీ వర్క్ కానీ చాలా బాగుంది. ఇవన్నీ కూడా చూడండి చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ కూడా సీకోలో. ఇవన్నీ కూడా మనకి ఈ ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ అనండి. ఇవి మనకి ఫోర్ థౌజండ్ నుంచి five thousand one ninety five కా వస్తాయి అన్నమాట. చూడండి ఫ్రంట్స్లో ఇవన్నీ కూడా ఇలా కలర్ కాంబినేషన్స్ వస్తాయండి. మంగళగిరిలో ఇదొక వెరైటీ అండి. సో ఇది కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఫ్యాన్సీగా ఉంటాయి. పెద్దవాళ్ళకి, మీడియం ఏజ్ వాళ్ళకి కూడా చాలా పార్టీ వేర్గా మనం యూజ్ చేసుకోవచ్చు, పెళ్ళిళ్ళకి వాటికి. ఇది కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. పళ్ళు బార్డర్ కూడా చూసారా, కాంట్రాస్ట్గా ఇచ్చాడు. బాడీలో వీవింగ్ కూడా సిల్వర్ విత్ అండ్ గోల్డ్ బుట్టాస్ ఇచ్చాడు చూడండి, ఇలా క్రాస్గా ఇచ్చాడు. ఫ్యాన్సీగానే ఉంది ఇవన్నీ కూడా. పైన ఏమో చిన్న బార్డర్ ఇచ్చాడండి, కింద స్కర్ట్ బార్డర్ పెద్దది ఇచ్చాడు. సో పెద్దవాళ్ళకి కూడా ఇవి చాలా బాగుంటాయి వెరైటీస్ కూడా. ఇందులోనే కలర్ కాంబినేషన్స్ అండి, వన్ బై వన్ మనం చూపిస్తాను. ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా కలర్స్ అన్నమాట. ఇదిగోండి, ఇది చూడండి, మంచి పర్పుల్ లెవెండర్ కలర్ అంటాం మనం, నెమల కంఠం టైప్లో వస్తుంది బార్డర్. ఇది పళ్ళు అండి. మనకి బ్లౌజ్ కూడా ఇలా వచ్చింది.
All over full body బుటాస్ చూసారా, up down up down silver and gold and plus thread work, మూడు రకాల టైప్లో మనకి వర్క్ ఇచ్చాడు. బాడీ అంతా కూడా చాలా సోబర్గా ఉంది వర్క్, అది కూడా చాలా క్లాసీగా ఉందండి. మ్యాచింగ్ చాలా బాగుంది చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఈ కలర్ కాంబినేషన్ మ్యాచింగ్ రేర్ మీకు రావడం. సో మంచి కలర్, బ్రైట్ కలర్ అన్నమాట. దానికి బ్లూ బార్డర్ ఇచ్చాడు. అలాగే ఇదొక కలర్ కాంబినేషన్ చూడండి, మంచి ఫ్యాన్సీ కలర్ పింక్ విత్ మంచి కుంకుమ రంగు అంటాం కదండి, మనకి మెరూనిష్లో వస్తుంది కుంకుమ రంగు. ఇది కూడా మనకి ఆల్ ఓవర్ ఇలాగ హ్యాంగింగ్ టైప్లో మనకి డిజైన్ ఇచ్చాడు అనమాట. సో ఇది కూడా చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఇవన్నీ మనకి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి seven thousand seven hundred eight thousand వరకు వస్తాయండి. ఇదొక కలర్ కాంబినేషన్ చూడండి, మంచి colour combination blue and dark blue అన్నమాట. సేమ్ ఇందాక కలర్ చూపించాను కదా, అదే టైప్లో ఈ వర్క్ ఇచ్చాడు అనమాట అండి. ఇది కూడా మంచి మ్యాచింగ్, సిల్వర్ అండ్ గోల్డ్ రెండు ఇచ్చాడు మనకి. ప్లస్ థ్రెడ్ బుటాస్ కూడా చూడండి డిఫరెంట్గా ఉంది కలర్ కాంబినేషన్. ఇదొక కలర్ చూడండి, ఇది కూడా మంచి ఏమంటారు దీన్ని, పెసర్ కలర్ టైప్లో వస్తుంది అనమాట. ఇది పళ్ళు మంచి పిస్తా గ్రీన్ టైప్లో ఇచ్చాడు. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది, ఇదిగోండి బ్లౌజ్. అలాగే మనకి శారీ అంతా కూడా సేమ్ హ్యాంగింగ్ టైప్లో వీవింగ్ ఇచ్చాడు అనమాట. చాలా బాగుంది ఇది కూడా. వీటిలో కూడా మనకి కలర్స్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట అండి. ఇవి అందరికీ మనం కంఫర్టబుల్గా ఉంటుంది అనమాట అండి. దీని ప్రైస్ కూడా మన వసుధ బ్రైడల్ స్టూడియోలో రీజనబుల్గానే ఉందండి, seven thousand two forty five దీని ప్రైస్. అండ్ నెక్స్ట్ డిజైన్ అండి, అందులోనే మనకి ఇది చూసారా, గ్రే ఇచ్చాడు పళ్ళు. మనకి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఫుల్ వీవింగ్ అన్నమాట. ఇది కూడా సేమ్ ఇందాక కాన్సెప్ట్ చూపించింది వేరే మీకు, నేను ఇప్పుడు కాన్సెప్ట్ చూపించిపోయే వేరే. ఇది గోల్డ్ అండ్ సిల్వర్ జరీ ఇచ్చాడు. ఇందులో బార్డర్ కూడా చూసారా, టెంపుల్ టైప్ లో ఇచ్చాడు, టర్నింగ్ టైప్ లో. ఇది కూడా చాలా బాగుంది. ఇది పళ్ళు, మనకి శారీ అంతా ఇలాగా, ఇది బ్లౌజ్ అన్నమాట, గ్రే కలర్ ఇచ్చాడు, బార్డర్స్ ఇచ్చాడు. శారీ అంతా కూడా మొత్తం మనకి ఇలా ఫుల్ ఆల్ ఓవర్ వస్తుంది అనమాట. ఇదిగోండి శారీ కూడా మొత్తం అంతా కూడా ఇలా ఆల్ ఓవరే వస్తుంది. చాలా మంచి క్లాస్ కలర్. ఇందులో ఇది ఒక ఎల్లో కలర్ చూడండి ఎంత బాగుందో కలర్, మంచి మంచి ఎల్లో అన్నమాట. మంచి పసుపచ్చ అంటాం కదండి, ఆ కలర్ అన్నమాట. మనకి పెళ్ళిళ్ళకి వాటికి ఫంక్షన్స్కి చాలా బాగుంటది కలర్ ఇది. చూడండి ఎంత క్లారిటీగా ఉందో. పళ్ళు ఏమో మంచి బ్రికిష్ రెస్ట్ కలర్లో ఇచ్చాడనమాట.
బ్లౌజ్, శారీ కూడా మొత్తం మనకి ఇలాగే వస్తుంది ఆల్ ఓవర్. చాలా బాగుంది. దీని ప్రైస్ కూడా అంతే seven thousand five ninety five. అలాగే ఇందులోనే ఇది ఒక వెరైటీ అండి. అదే మనకు సాఫ్ట్ కుప్పడం పట్టు టైప్లో అంటాం అనమాట. ఇది ఒక ఫ్యాబ్రిక్ మంగళగిరిలోనే. ఇది ఒక బ్లౌజ్, పళ్ళు, శారీ అంతా. ఇది మనకి కొద్ది ప్రైస్ మనకి ఫోర్టీన్ థర్టీన్. ఇది దీని ప్రైస్ వచ్చేది actually fourteen thousand nine ninety five అండి. సో దాంట్లోనే మళ్ళీ రీజనబుల్గా ఉన్నది ఇదొక వెరైటీ ఉందండి. ఇది కుప్పడంలో సీకో అన్నమాట. ఇది చూడండి ఎంత ట్రెడిషనల్గా బాగుందో. ప్రైస్ కూడా reasonable price six thousand four ninety five అనమాట. ఇది పళ్ళు వచ్చింది, ఆల్ ఓవర్ బుట్ట మొత్తం శారీ ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి పింకే ఇచ్చాడు. ఇగోండి మొత్తం శారీ అంతా మొత్తం ఇలా బుట్ట అనమాట. సో ఇది కూడా మంచి ట్రెడిషనల్గా చాలా బాగుంటుంది మీకు ఇది. అందులోనే మళ్ళీ అలాగే ప్లెయిన్ ప్లెయిన్ వచ్చేసి అయ్యోండి, అంటే పెద్దవాళ్ళకి కొద్దిగా ఏమి బాడీలో ఏం ఉండకూడదు, సింపుల్గా క్లాస్గా ఉండాలి అనుకుంటే అయ్యోండి చూడండి ఎంత బాగుందో colour combination, maroon with grey అనమాట అండి. పళ్ళు ఇలా ఇచ్చాడు, బ్లౌజ్ ఏమో ఇలా ఇచ్చాడు అండి. సో ఇది కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇదిగోండి వీటిలో కూడా కలర్ కాంబినేషన్ బాగున్నాయి. ఇదిగోండి మంచి బాడీ చెక్స్, కాంట్రాస్ట్ పళ్ళు, బార్డర్ చూసారా ఎంత క్లారిటీగా ఉందో మీకు. ఇదిగోండి కాంబినేషన్ కూడా చాలా బాగుంది. పళ్ళు ఇదిగోండి బ్లౌజ్ ఇలా ఇచ్చాడు. శారీ మొత్తం అంతా కూడా ఇలా చెక్స్ వచ్చింది. దీని ప్రైస్ కూడా మీకు చూపిస్తాను నేనండి, eight thousand nine ninety five అండి. చాలా రీజనబుల్ ప్రైస్. హ్యాండ్లూమ్ పెద్దవాళ్ళకి, మీడియం ఏజ్ వాళ్ళకి కట్టుకోవాలనుకున్న వాళ్ళకి మన వసుధ బ్రైడల్ స్టూడియోలో చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. ఇప్పుడు ఎలాగా వచ్చి ఇది సమ్మర్ అండ్ పెళ్ళిళ్ళ సీజన్స్ కాబట్టి ఇవన్నీ కూడా మీకు కలెక్షన్ న్యూ లాంచింగ్స్ అనమాట. చాలా బాగున్నాయండి. ఇది చూడండి పళ్ళు ఎంత బాగుందో, బ్రైట్గా ట్రెడిషనల్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇచ్చాడు. అలాగే మనకి శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా ఫుల్గా వస్తుంది అనమాట. చాలా బాగుందండి, చాలా అంటే చాలా. అలాగే ఇదొక వెరైటీ చూడండి, పట్టు సాఫ్ట్లోనే ఇదొక కాంబినేషన్ అనమాట. ఇది చాలా బాగుంది, మంచి పర్పుల్ వర్సెస్ ట్రెడిషనల్ కలర్ అనమాట. ఎందుకు మీకు అన్ని ఎక్కువ ఎల్లోలు చూపిస్తున్నాను వీడియోలో అంటే, ఇప్పుడు రాబోయే పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి కొద్దిగా పసుపు చీరలు వాటికి కావాలి కాబట్టి ఇవన్నీ యూజ్ చేయొచ్చు అనమాట అండి. ఇదో ఒకటి చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్, మంచి పీచ్ విత్ గ్రీన్ పళ్ళు, బ్లౌజ్ కూడా గ్రీన్ ఇచ్చాడు. చాలా బాగుంది సారీ ఇది కూడా చూడండి, మంచి కాంబినేషన్.
ఇప్పుడు దాకా మనం ఎల్లోలో కాంట్రాస్ట్ చూసాం కదండి, ఇది సెల్ఫ్ అన్నమాట. ఫుల్ చెకార్డ్ అనమాట సెల్ఫ్లో, చాలా బాగుంది ఇది. చూడండి బార్డర్ కూడా ఎంత పెద్ద బార్డర్ ఇచ్చాడు చూసాడా, స్కర్ట్ బార్డర్ టైప్లో చాలా ఫ్యాన్సీగా ఉంది బార్డర్ అనమాట. ఇదిగోండి ఇదొకటి మంచి beige colour and pink combination. ఇదిగోండి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, మంచి బ్రైట్నెస్. పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా పింకే ఇచ్చాడు, కడ్డీ బార్డర్ ఇచ్చాడు. సో ఇది కూడా ప్రైస్ మనకి రీజనబుల్ ప్రైస్ అనమాట అండి. ఇది కూడా దీని కాస్ట్ వచ్చేసి seven thousand nine ninety five అండి. ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ మీకు చెప్పాను కదా, సెవెన్ థౌసండ్ సిక్స్ థౌసండ్ ఆ రేంజ్లోనే ఉంటాయి. ఇది కూడా చూడండి ఎల్లో ఎంత బాగుందో కలర్ అసలు. చూడండి బార్డర్ చూడండి ఎంత బాగుందో ట్రెడిషనల్గా. సారీ పళ్ళు వేసుకుంటే మంచి గ్రాండ్ వస్తుంది, బార్డర్ కూడా చాలా గ్రాండ్గా ఉంది. ఇదిగోండి ఇదొక ఎల్లో, దీన్ని లెమన్ ఎల్లో అంటారు దీన్ని. Lemon yellow and with orange border అనమాట. ఈ కాంబినేషన్ కూడా మీకు చాలా రేర్గా రావడం. ఇది కూడా చాలా బాగుంది కాంబినేషన్. చూడండి పళ్ళు అండ్ బ్లౌజ్ ఆరెంజ్ ఇచ్చాడు. బార్డర్స్ కూడా మీకు క్లారిటీగా ఉంది, కడ్డీ బార్డర్ అంటారండి దాన్ని, చాలా డిఫరెంట్గా ఉంది. అలాగే ఇదొకటి చిన్ని బుట్ట, స్మాల్ డాట్ అంటారు దీన్ని. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, పైతానీ కాన్సెప్ట్ బార్డర్లో వచ్చింది ఇది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. బ్లూ విత్ బ్లూ, జనరల్గా రేర్ కదా, బ్లూకి పింక్ గ్రీన్ ఉంటుంది, బట్ బ్లూకి బ్లూ ఇచ్చాడంటే చాలా ఫ్యాన్సీగా కాంబినేషన్ ఉంది. బ్లౌజ్ కూడా సేమ్ బ్లూ ఇచ్చాడండి. అలాగే ఇది ఒక గ్రీన్ అండ్ మంచి రాణి కలర్ అంటారు కదా, పింక్. చూడండి ఎంత సూపర్గా ఉందో కలర్. పళ్ళు ఇది, శారీ అంతా కూడా చూడండి ఎంత క్లాసీగా ఉందో. సూపర్ శారీ, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది అనమాట. కట్టుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది. దీని ప్రైస్ కూడా చాలా reasonable sir, seven double nine five అండి, అంటే ఎయిట్ థౌసండ్ రూపీస్. పట్టు టైప్లో ప్యూర్లో మంచి పార్టీస్ కాంబినేషన్స్కి పెళ్ళిళ్ళకి చాలా బాగుంటాయండి. సో ఇది ఒక వెరైటీ అండి. అందులోనే ఇదొక కాంబినేషన్ అండి. మంచి ఇందాక ఫస్ట్లో వేసాను నేను ఒక కలర్, ఇందులో వాటిలోనే ఇదొక కలర్ అనమాట. ఇది కూడా చూడండి మంచి కలర్, మంచి లైట్స్కి స్కై బ్లూ టైప్కి మంచి గ్రీన్, అంటే బాటిల్ గ్రీన్ అనమాట. వీటిలో కూడా సిల్వర్ విత్ జెరీ వీవింగ్ ఇచ్చాడు మనకి జామెట్రీ టైప్లో. అలాగే ఇప్పుడు పట్టులో ఇండి ఇది ఒక వెరైటీ కుప్పడం అనమాట. ఇప్పుడు ఇది కూడా చాలా బాగా ట్రెండీగా ఉంది, పెద్దవాళ్ళందరూ కూడా మీడియం ఏజ్ వాళ్ళందరూ కూడా చాలా బాగా యూజ్ చేస్తున్నారు. దీని ప్రైస్ కూడా రీజనబుల్ అండి, seven thousand nine ninety five. Pure పట్టు అనమాట, కుప్పడం పట్టు, చాలా బాగుంది ఇది కూడా. ఇదిగోండి బ్లౌజ్ ఇలా ఇచ్చాడు గ్రీన్, శారీ మొత్తం ఫుల్ చెక్సే ఇచ్చాడండి, చాలా బాగుంది శారీ ఇది కూడా. వీటిలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి. నేను మీకు అన్ని ఇలా కలర్స్ పెడుతున్నాను చూడండి.
చాలా బాగుంది. డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇదిగోండి, ఇది చూడండి ఎంత బాగుందో, మంచి గ్రీన్. అన్ని వెడ్డింగ్ కలర్సే మీకు నేను చూపిస్తున్నాను. ఇందులో మన వసుధ బ్రైడల్ స్టూడియోలో అన్ని కలర్స్ ఉంటాయి. బట్ ఏంటంటే మీకు ఇప్పుడు ప్రజెంట్ వెడ్డింగ్ సీజన్స్ కాబట్టి నేను మీకు ఈ కలర్స్ కాంబినేషన్స్ అన్ని చూపిస్తున్నాను. ఇది చూడండి, పర్పుల్ చూడండి, సెల్ఫీ పర్పుల్ ఎంత బాగుందో, చాలా ఫ్యాన్సీగా ఉంది. చూడండి, మంచి పళ్ళు, మీనాకారి పళ్ళు ఇచ్చాడు ఆల్ ఓవర్ పళ్ళులో. అలాగే ఇదొక కలర్ కాంబినేషన్ చూడండి, ట్రెడిషనల్, చాలా బాగుంది. బ్రైట్ ఏమంటారు కుంకుమ, కుంకుమ కలర్కి ఆరెంజ్ పళ్ళు అన్నమాట. గట్టి బార్డర్ అంటారు దాన్ని. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి బ్లౌజ్ చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి నైన్ సిక్స్ నైన్ ఫైవ్ అండి. ఎందుకంటే ఇది కొద్దిగా వర్క్ హెవీగా ఉండడం వల్ల మీకు ప్రైస్ ఇది ఉంది. యాక్చువల్లీ స్టార్టింగ్ దీంట్లో సెవెన్ థౌసండ్ హండ్రెడ్ నుంచే ఉంది. ఇది కూడా చూడండి, దాంట్లో ఇది ఒక కలర్ అనమాట. ఇది చాలా బాగుంది కలర్ చూడండి, కలర్ కాంబినేషన్ సేమ్ పళ్ళు ఆరెంజ్ వచ్చింది, బార్డర్ మాత్రం బాడీ గ్రీన్ వచ్చింది. ఇట్లా సేమ్ ఆల్ ఓవర్ మొత్తం. బ్లౌజ్ వచ్చేసి ఇది చాలా బాగుంది బ్లౌజ్ కూడా. సో ఇవండి మన వసుధాలో సమ్మర్ కలెక్షన్స్కి అన్నీ కూడా లేటెస్ట్ అప్డేట్స్ మీకు ఉన్నాయి. నచ్చితే స్క్రీన్ షాట్ చేయండి. ఆన్లైన్ షాపింగ్ ఉంది మనకి. ఇది చాలా దగ్గర అండి. ఎక్కడంటే విజయవాడలో కొంతమందికి అందరికీ వసుధ ఎక్కడ ఉంది, వసుధ ఎక్కడ ఉంది అని అంటున్నారు. సో చాలా సింపుల్ అండి. మన బందర్ రోడ్లో ఫార్చ్యూన్ మురళి హోటల్ ఉంది, ఆ సందులో వస్తే పదో బిల్డింగ్ అండి మనది. సో మీకు చాలా ఈజీగా ఉంటుంది.
చాలా బాగున్నాయండి కలెక్షన్. నేను చెప్పాను కదా, వసుధ డిజైనర్ స్టూడియోస్ని సంబంధించి నేను అక్కడికి వెళ్ళి కూడా చేశాను. విజయవాడ వెళ్ళి వాళ్ళ స్టోర్ నుంచి చాలా వీడియోలు అందించాను. మీకు ఒక ట్వంటీ వీడియోస్ దాకా కూడా అందించాను. తర్వాత ఇంక మనం ఇలా అమెరికా రావడం వల్ల ఏంటంటే చాలామంది ఇక్కడ నాకు కనిపించిన వాళ్ళు వసుధ డిజైనర్ స్టూడియోలో శారీస్ తీసుకున్నామని కూడా చెప్పారు. విజయవాడ అటువైపు వాళ్ళ సొంత ఊరటండి, అక్కడ మేము తీసుకున్నామని నాకు ముగ్గురు నలుగురు చెప్పడం కూడా జరిగింది ఇక్కడ కనిపించిన తెలుగువారు. ఇంకా అది దృష్టిలో ఉంచుకుని నేను ఆ స్టోరీకి సంబంధించిన కలెక్షన్ని చూపించడం జరుగుతుంది. వారు కూడా అడిగారు, మీరు మంచివి మళ్ళీ ఒక్కొక్కసారి చూపించండి అని. నేను రెగ్యులర్గా ఇస్తానండి వీడియోస్. నేను ఇంక ఇండియాకి వచ్చిన తర్వాత నేను తప్పకుండా నేను స్టోర్కి వెళ్ళి మంచి కలెక్షన్ మీకు చూపిస్తాను. వన్ మంత్లోనే బ్యాక్ వస్తున్నాను కాబట్టి ఇక నెక్స్ట్ మంచి మంచి స్టోర్స్లో ఫ్యాబ్రిక్ అన్నీ కూడా నేను చూసి నేను మీకు చెప్తాను. మీరు ఎప్పట్లాగా హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ కూడా ఉంటుంది, అది క్లిక్ చేయండి. రోజు నా వీడియోలు అందుకోవచ్చు. Thank you.